ప్రస్తుతం మనం విజయవాడ జంక్షన్ లో ఉన్నాము. విజయవాడ దక్షిణ మధ్య రైల్వేలోనే చూసుకున్నట్లయితే విజయవాడ జంక్షన్ అనేది అతిపెద్ద జంక్షన్ అని చెప్పుకోవచ్చు. నిత్యం కూడా ఇక్కడ నుంచి వేలాది మంది ప్రయాణికులు తమ గమ్యస్థానాలకి వెళుతూ ఉంటారు. అయితే Sankranti నేపథ్యంలో ప్రయాణికుల రద్దీ అనేది ఇక్కడ పెరిగిందని చెప్పుకోవచ్చు. చాలా మంది తమ తమ గమ్య బంధువులు, స్నేహితుల ఇళ్ళకి వెళ్ళటంతో పాటు టూర్లకి వెళ్లేందుకు కూడా ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఎందుకంటే వారం పది రోజుల పాటు సెలవులు వస్తాయి కాబట్టి వాళ్ళంతా కూడా ఫ్యామిలీస్ తో టూర్స్ కి వెళ్లేందుకు ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. విజయవాడ జంక్షన్ నుంచి నాలుగు ప్రత్యేకమైనటువంటి రైళ్లు కూడా వీళ్ళు నడుపుతూ ఉన్నారు. హైదరాబాద్ నుంచి సిరిపూర్ కాగజ్ నగర్ కు ఒకటి, సిరిపూర్ కాగజ్ నగర్ నుంచి హైదరాబాద్ ఒకటి. దీంతో పాటు చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి విజయవాడకు ఒకటి, విజయవాడ నుంచి హైదరాబాద్ కి మరొకటి. ఇట్లా మొత్తం చూసుకున్నట్లయితే నాలుగు ప్రత్యేకమైనటువంటి రైళ్లను అయితే నడుపుతూ ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే పిల్లలకు సెలవులు పదో తారీఖు నుంచి అంటే తొమ్మిదో తారీఖుతో అయిపోతాయి స్కూల్స్ కి స్కూల్స్ కాలేజెస్ అన్ని కూడా. తర్వాత పదో తారీఖు నుంచి వాళ్ళందరికీ కూడా సెలవులు ఇచ్చే నేపథ్యంలో కొంతమంది తొమ్మిదో తారీఖు రాత్రి నుంచే బయలుదేరుతూ ఉంటారు, కొంతమంది పదో తారీఖు బయలుదేరుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ సొంత ఊర్లకు కానీ లేకపోతే టూర్లకు కానీ ఈ నేపథ్యంలో తొమ్మిది పది తేదీలలో ప్రత్యేకమైనటువంటి రైళ్లను అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది ఆ ప్రయాణికులు కూడా ఇక్కడ ఉన్నారు, చూడొచ్చు. వాళ్ళంతా కూడా వాళ్ళ లగేజీలను తీసుకుని వాళ్ళంతా కూడా వాళ్ళు టూర్లు వెళ్తూ ఉంటారు. కొంతమంది పిల్లలు ఉన్నారు. అమ్మ చెప్పండి, మీరు ఏ ఊరు వెళ్తున్నారు, ఏంటి, ఎక్కడ ఇప్పుడు సెలవులన్నీ వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు?
Sankranti సంబరాలు అని చెప్పి మా ఊరు వెళ్తున్నాము. ఏలూరు, నెల్లూరు నుంచి ఏలూరుకి వెళ్తున్నాము.
మీకు సెలవులా అంటే మీరు ప్రాపర్ ఎక్కడ?
మేము ప్రాపర్ ఏలూరులో వాళ్ళము. అంటే మేము ఏలూరు నుంచి నెల్లూరుకి షిఫ్ట్ అయ్యాము. Sankranti సెలబ్రేషన్స్ అని చెప్పి మా ఊరికి వెళ్తున్నాము.
చూడొచ్చు, Sankranti సంబరాలకు తమ ఊరు వెళ్తున్నామని చెప్తున్నారు. మరి కొంతమంది ప్రయాణికులు కూడా ఇక్కడ ఉన్నారు, చూడొచ్చు. వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. చాలా మంది రద్దీ అనేది ఇక్కడ మనకి ఉంది. ఎందుకంటే ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే Sankranti సెలవుల నేపథ్యంలో పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. పెద్ద అయినా చెప్పండి, మీరు సెలవులు అని చెప్పి ఊరు వెళ్తున్నారా ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వెళ్తున్నారు?
సెలవులు అని చెప్పేసి అల్లపల్లి నుంచి హైదరాబాద్ వెళ్తున్నాం.
ఎందుకు అక్కడ హైదరాబాద్ లో బంధువులు ఉన్నారు?
హైదరాబాద్ నుంచి వేరే ఊరు వెళ్తున్నాం,
ఎందుకు టూర్కి వెళ్తున్నారు?
టూర్కి వెళ్తున్నాం.
చూడొచ్చు, ఎందుకంటే విహారయాత్రలకు చాలా మంది ఎక్కువగా వెళ్లేందుకు ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎందుకంటే దాదాపు వారం పది రోజుల పాటు సెలవులు వస్తాయి కాబట్టి మళ్ళీ మధ్యలో సమ్మర్ హాలిడేస్ లో తప్పితే ఇంత సెలవులు మళ్ళీ రావు. సో ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున తమ తమ ఆ సొంత బంధువుల ఇళ్ళకి, ఫ్రెండ్స్ ఇళ్ళకి, టూర్లకి వెళ్లేందుకు ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. రైలు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే నాలుగు అదనపు రైళ్లను కూడా ఏర్పాటు చేశారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.